రంజాన్ సందర్భంగా ముస్లీం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్న బారస జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్. నెల రోజుల పాటు కఠినతరమైన ఉపవాస దీక్షలు చేస్తున్న ముస్లిం సోదరులకు ప్రత్యేకంగా వారికి వాకిటి శ్రీధర్ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. వారితో పాటుగా పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్, ఉంగ్లం తిరుమల్ నాగన్న, ప్రేమనాథ్ రెడ్డి, నీళ్ల స్వామి శ్రీను, జోహెబ్ గులాం రహీం, ఆరిఫ్ పాషా, పరంజ్యోతి ఉన్నారు.
ఓకే. ముస్లిం సోదరులకు నా హృదయపూర్వకమైనటువంటి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రంజాన్ మాసము త్యాగాలకు, పరమార్థము, స్నేహభావానికి ఒక అకుంఠిత దీక్షగా నెల రోజులు ఉపవాసాన్ని పాటించి చాలా క్రమశిక్షణతో ఉన్నటువంటి ఈ దీక్షను ముగింపు దిశగా ఈరోజు రంజాన్ పండుగను జరుపుకుంటా ఉన్నాం. వనపర్తి పట్టణంలో మొట్టమొదటి నుండి కూడా మత సామరస్యానికి ప్రతీక హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ ఒకరి పండుగలను ఒకరు స్నేహపూర్వకంగా పాలు పంచుకుంటాం. ఈ సందర్భంగా వనపర్తి పట్టణ మైనార్టీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు.